హాయ్ అండి, welcome to Gainer's Academy. మనము 6th నుంచి 10th వరకు తెలుగు గ్రామర్ భాగాన్ని కంప్లీట్ చేసుకున్నాము. నేను గ్రామర్ చెబుతున్నానని మొదట చెప్పాను, కానీ మన వాళ్ళందరూ ఏంటంటే గ్రామర్ చెబుతుంటే సార్ మధ్యలో పాత్రలు వస్తాయి కదా, సన్నివేశాలు వస్తాయి కదా అని చాలా అడుగుతున్నారు. నేను మొదట కంప్లీట్ చేయాలనుకున్నది గ్రామర్. ఒక విషయం చెప్తా, మీరు జాగ్రత్తగా వినండి. ఏంటంటే ఎస్జిటి వాళ్ళకున్న తెలుగు వేరు, ఎస్ఏ వాళ్ళకున్న తెలుగు వేరు. ఎస్జిటి వాళ్ళది వేరు, ఇది వేరు. ఒకటి అది ముందు బాగా గమనించండి. ఎస్ఏ వాళ్ళకు అంటే నాన్ లాంగ్వేజ్ వాళ్ళకు, సోషల్ వాళ్ళు కానీ, బయాలజీ కానీ, సైన్స్, మ్యాథమెటిక్స్ వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళకు 25 మార్కుల వరకు మనకు ఓన్లీ గ్రామరే వస్తుంది. అంటే 6th నుంచి 10th వరకు ఆ గ్రామర్ని నేను మొదట కవర్ చేశాను. మాకు ఇంకా మిగిలిన 5 మార్కులు ఎక్కడి నుంచి వస్తాయంటే నేను చెప్తాను చెప్పాను, అదే చెప్తున్నాను. ఏంటంటే సన్నివేశాలు ఉన్నాయి కదా, లెసన్లో ఒక సెంటెన్స్ ఇస్తాడు, ఇది ఎవరు చెప్పారు, పోనీ ఒక సెంటెన్స్ ఇచ్చి ఇది ఏ లెసన్కు సంబంధించినది, లేదంటే ఒక సెంటెన్స్ ఇచ్చి ఇది ఎవరు ఎవరితో అన్నారు, ఇలాంటివి అన్నవి అడుగుతూ ఉంటాడు. వీటికి మీరు సమాధానం రాయాలంటే ఏం చేయాలి? కొంతమంది అడుగుతున్నారు, సార్ ప్రతి లెసన్లో వీటి గురించి మీరు చెప్పండి అన్నాడు. అన్నీ చెప్పాలంటే ఇంకా నేను పెండింగ్లో ఉన్నవి ఎన్ని ఉన్నాయో తెలుసా? అంటే నేను మీకు మాట ఇచ్చి నా వంతు సహాయం చేస్తానని చెప్పాడు. తెలుగు గ్రామర్ ఉంది, దాని తర్వాత సైకాలజీ ఉంది, మెథడాలజీలు ఎన్ని ఉన్నాయి, మెథడాలజీతో పాటు ఈవీఎస్ ఉంది, సైన్స్ ఉంది, సోషల్ సబ్జెక్ట్ నాదే ఓన్గా 6th నుంచి 10th వరకు చెప్పాలి మెయిన్ సబ్జెక్ట్ మొత్తం. వీటితో పాటు పెడగాజీ ఒకటి ఉంది. ఇవన్నీ చాలా ఉన్నాయి కదా, అన్నీ నేను కంప్లీట్ చేయాలంటే టైం పడుతుంది కదా. అందుకోసమే ఇప్పుడు సమయం లేదు కాబట్టి మొదట నేను ఏం చెప్తున్నానంటే 6th నుంచి 10th class వరకు గ్రామర్ క్లోజ్ చేశాం కదా. మీరు మొదట గ్రామర్ చూడండి, అది ఎస్జిటి వాళ్ళకు ఉపయోగపడదని చాలామంది అడుగుతారు. ఎస్జిటి వాళ్ళకు కూడా ఉపయోగపడతాయి. 6th 7th 8th మీకు ఎస్జిటి వాళ్ళకు కూడా ఉంది. సార్ ఇది ఎస్ఏ వాళ్ళకే ఎస్జిటి వాళ్ళకి అని అడుగుతున్నాడంటే మీకు సిలబస్ మీద ఇంకా పట్టు లేదా? ఎస్జిటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, 3rd class నుంచి 8th class వరకు ప్రతి సబ్జెక్టు చదవాల్సిందే. దేనికోసము? టెట్ కోసం. మరి డిఎస్సికి అంటే 3rd నుంచి 10th వరకు చదవాల్సిందే, అంతే. ఏంటి అంతనా ఇంతనా అని ఇక్కడ మాట్లాడడానికి మన దగ్గర ఏమి అవకాశము లేదు. కాబట్టి 3rd class నుంచి 10th class వరకు డిఎస్సి పరంగా ఎస్జిటి వాళ్ళు కంపల్సరీగా చదవాలి. ఒకవేళ టెట్ వరకు అంటే 8th class వరకు అంటే సరిపోతుంది. మరి ఎస్ఏ వాళ్ళు 6th నుంచి 10th వరకు టెట్, అలాగే ఇంటర్ వరకు అంటే డిఎస్సి. ఓకేనా? అందుకోసమే ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే నేను చెప్పిన గ్రామర్ మొత్తం 6th నుంచి 10th వరకు గ్రామర్ అంతా కవర్ చేశాను. ఎస్ఏ వాళ్ళు బాగా నేర్చుకోండి, అందులో మీకు 25 మార్క్స్ వస్తాయి. వాటితో పాటు ఒక 5 మార్కులు ఎక్కడి నుంచి వస్తాయంటే కవి పరిచయాలు బాగా చదువుకోండి. ఆ కవి పరిచయాలు కూడా అతడు ఒక్కోసారి అతని యొక్క శతాబ్దం, మరి దరిద్రం అయితే శతాబ్దం కూడా అడుగుతాడు, ఏ శతాబ్దానికి చెందినవాడని.
ఒకవేళ అదే కాకపోతే అతని యొక్క రచనలు, అతని యొక్క ఆంధ్ర కవితా పితామహుడు, ఇలాంటి పెద్ద మంచి మంచి బిరుదులు ఉంటాయి చూసినారు, అవి బాగా చూసుకోండి. అతని యొక్క మంచి మంచి గ్రంథాలు ఉంటాయి, అతను రాసిన రచనలలో టాప్ వాటిని ఎక్కువగా బాగా చూసుకోండి. ఓకేనా? వీటి కవి పరిచయాల్లో మీరు ప్రతి లెసన్లో వీటిని చూసుకోవాలి. రెండోది ఏంటంటే ఆ పాత్రలు ఉన్నాయి చూసినా పాత్రలు బాగా గమనించాడు. తృప్తి అనే లెసన్లో పూర్ణయ్య పాత్ర ఏ పాత్రకు సంబంధించింది అంటాడు. అప్పుడు మీరేంటి ఆ లెసన్ బాగా చదవాలి. అంటే ఏం చేయాలి, ఇప్పుడు నుంచి మీరు ఖాళీ టైంలో నేను గ్రామర్ చెప్పినా కానీ మిగతా టైంలో మీరు లెసన్ బాగా చదవాలి. ఆ లెసన్ చదవడం అంటే అర్థం చేసుకోవాలి, ఎవరు ఎవరున్నారు ఇందులో, ఎవరు ఎవరితో ఏమంటున్నారు, ఆ సిచ్యువేషన్ ఏంటి, ఆ సందర్భం ఏంటి, ఏ సందర్భంలో ఈ మాటలు పలుకుతున్నారు, వీటన్నిటిని మీరు ఫోకస్ చేస్తూ బాగా ఆలోచన చేస్తూ చదువుకోండి. అలా మీరు చదువుకుంటే మీకు సన్నివేశాలు, పాత్రలు ఇవన్నీ కవర్ అయిపోతాయి. అప్పుడు మీకు 30-30 మార్కులు వచ్చాయి. నేను మొదట చెప్పాను 100% నేనే చెప్పాను, 80% వరకే నా బాధ్యత, 20% మీదే బాధ్యత. అంటే ఏంటి, మీరు చదువుకోవాలి అంతే. అంతా నేను ఎప్పుడన్నా నెక్స్ట్ టైం కుదిరితే అది తర్వాత చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మన 6th నుంచి 10th అయిపోయింది, ఇంతటితోనే కాదు. తర్వాత నేనేంటి ఎస్జిటి వాళ్ళకి మాట ఇచ్చాను కదా, 3, 4, 5 ఈ క్లాసులు కూడా తెలుగు క్లోజ్ చేస్తాను. అంతటితో మనకు తెలుగు అయిపోతుంది. అయిపోయిన తర్వాత అంతటితో వదిలేను. ఇప్పుడు పోయిన ప్రీవియస్ పేపర్స్ ఉన్నాయి చూసినారా, అసలు తెలుగు ఎలా అడుగుతున్నాడు, ఏం అడుగుతున్నాడు, ప్రీవియస్ పేపర్ తెలియందే మనము ముందుకు పోలేం. కాబట్టి ఒక 3, 4 తెలుగు, ఓన్లీ తెలుగు ఫస్ట్, తెలుగు ఒక 3, 4 లెసన్స్ కాదు, ప్రీవియస్ పేపర్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. అప్పుడు మీకు క్వశ్చన్ ఎలా వస్తుంది అన్నది అర్థమైపోతుంది. అది ఎస్జిటి వాళ్ళ పేపర్ క్లియర్ చేస్తాను, ఏషియా వాళ్ళు నాన్ లాంగ్వేజ్, లాంగ్వేజ్, అలాగే ఇంగ్లీష్ వాళ్ళది, ఇలా దాంట్లో నుంచి ఒక మోడల్, దాంట్లో నుంచి ఒక మోడల్, దీంట్లో నుంచి ఒక మోడల్ తీసుకొని మొత్తానికైతే ప్రీవియస్ పేపర్ ఎక్స్ప్లెనేషన్ అన్నది ఉంటుంది. ఇది తర్వాత మనకు తెలుగు అయిపోయిన తర్వాత, అంటే ఏంటి ప్రీవియస్ పేపర్స్ కూడా ఎక్స్ప్లెనేషన్ అయిపోయిన తర్వాత సైకాలజీ అన్నది నేను మొదలు పెడతాను. ఆల్రెడీ 2 క్లాసులు ఇంతకుముందు ఫ్రీగా ఉన్నప్పుడు నేను చేశాను, ఇప్పుడు కంటిన్యూ చేస్తాను. ఇలా తెలుగు ఎలా అయితే యుద్ధ ప్రాతిపదికన అంటారు చూసారా, క్లోజ్ చేశామో, కంప్లీట్ చేశామో, మన సైకాలజీని కూడా అలానే కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే సైకాలజీ మీరు చదవడం వేరు, నేను చెప్పడం వేరు. నాకు ఒక కాస్త అనుభవమే. సైకాలజీ అంటే నాకు చాలా ఇష్టమైన సబ్జెక్టు, చాలా బాగా చెప్తాను. నేను చెప్పానంటే ఇంకా మీరు ఇంకా దేని గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చెప్తాను, చాలా అర్థమయ్యేట్టుగా కూడా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. కాబట్టి సైకాలజీ కూడా బాగా నేర్చుకోనండి. వాటి తర్వాత మనకు ఈవీఎస్ ఉంది, సైన్స్ ఉంది, సోషల్ ఉంది, మెథడాలజీలు ఉన్నాయి, అన్నీ క్లియర్ చేస్తాను. దాదాపుగా మీ సిలబస్ అంతా కవర్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మీరు నన్ను నమ్మినారు, మీరు నమ్మిన నమ్మకం కోసమే నేను ఇంత ప్రయాసపడుతున్నాను. రోజు 3-4 క్లాసులు కూడా చేసిన రోజులు ఉన్నాయి. చాలా బర్డన్ అనిపిస్తుంటుంది. ఒకవైపు నా ఉద్యోగాన్ని చూసుకుంటూ, ఒకవైపు డ్యూటీలని నా ప్రయాస నేను పడుతూ కూడా మీకోసం కూడా ప్రయాసపడుతున్నాను. ఎందుకంటే మీలో ఒక్కడను బాగుపడినా.